మనం ఇప్పుడు మరణమును నిరర్ధకం చేసి మనల్ని పిలిచాడు. స్తోత్రం. యేసు అంటే ఎవరో చెప్పండి. మరణమును నిరర్ధకము చేసిన మహోన్నతుడు ఆయన. చావంటే మనందరికి భయం. ఎందుకని? ఆ గొదిలోకి వెళ్ళినవాడు ఇంకా పైకి రావట్లేదని, రాడని. కానీ యేసయ్య ఆ మరణానికి అర్థాన్ని మార్చేశాడు, లేకుండా చేశాడు. చాలాసార్లు నేను ఈ వాక్యం మీకు చెప్పాను అమ్మ, అట్లా చించి మరీ చూపించా యేసయ్య మరణాన్ని ఎట్లాగా చించేశాడు అని. స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. యేసయ్య మరణాన్ని చించేశాడు. చెప్పండి అందరూ, ఏం చేశాడు? ఏం చేశాడు? ఇంకా అర్థము లేకుండా చేశాడు. అంటే నిరర్ధకము, ఇంకా మరణానికంటూ ఒక అర్థం లేదు. చనిపోయినా మనం తిరిగి లేస్తాం. హల్లెలూయా. లెక్క అయితే ఏంటి? చనిపోయిన వాడు ఇక రాడు, లేవడు. వాక్యం చెప్తుంది లేస్తాడు. ఏమండి? లోకంలో ఏం చెప్తారంటే వాళ్ళకి అనుకూలంగా చెప్పుకుంటారు. అమ్మో ఆ పిల్ల ఎక్కడెక్కడ తిరుగుతున్నాడు చచ్చిపోయి అంటారు. వీళ్ళు అది నమ్ముతారు. అట తిరుగుతాడా? అట్ట తిరిగే అవకాశం ఉంటే వీళ్ళందరూ రోజు ఉంటారు, రోడ్డు రోడ్డు మీద మేము నిద్ర మానుతారా చెప్పండి? నిద్ర మానుతారా? అట్ట తిరిగే వ్యవహారాలు లేవు. ఒక్కసారి చనిపోయాడంటే అక్కడ ఉండాల్సిందే, అయితే నరకం లేకపోతే పరదైసులో. స్తోత్రం, ఆమేన్. అయితే క్రీస్తు యేసునందున్న వారు మృతి నొందిన మళ్ళా తిరిగి లేస్తారు. అప్పుడు తిరిగి లేస్తారు. దాని కొరకు ప్రభువు మనలను గొప్ప సంగతే కాదా? ఇందులో ఎందుకు పాలు పంపులు పొందుతున్నాం? బల్లలో యేసయ్య మరణించాడు. ఆయన మరణాన్ని చూస్తే మనకేమర్థం అవుతుంది? ఆయన మరణాన్ని చూసి అక్కడే కూర్చుని గావులు గావులు నడుస్తామా? ఆయన మరణించి తిరిగి లేచాడని చెప్తాం. స్తోత్రం. ఈ సంగతి మనకు తెలియాలి, ఈ సంగతి ఇతరులకు తెలియాలి. చిన్న సింపుల్ విషయం చెప్పాను ఇందాక అక్కడ వాడిన గారికి, మీకు కూడా చెప్తా. ప్రపంచంలో ఇప్పుడు 750 నుండి 800 కోట్ల మంది ప్రజలు ఉన్నారట. 800 కోట్ల మంది, 146 కోట్ల మంది మన ఇండియాలోనే ఉన్నారు. చూసారా? 1.4 బిలియన్ పీపుల్, 146 కోట్ల మంది, 46. ఈ ఈ ఈ ఈ ఈ ఈ 800 కోట్ల మంది ప్రజల్లో సగానికి పైగా క్రైస్తవులు ఉన్నారట. స్తోత్రం.